శివరామన్ ఫోన్ ఎత్తు. ఈ రోజులోగా డబ్బులు రాకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది.
వీడా? రేయ్, ఒక ఐడియా చెప్పనా? నాన్న గొంతుతో నేను మాట్లాడినా?
నీ వల్ల అవుతుందా?
మాట్లాడతాను, ఇప్పుడు చూడు.
చూసావా, మెసేజ్ చేయగానే ఫోన్ వస్తుంది.
నువ్వు తెలివైన వాడివే.
హలో ఏంటయ్యా పేరు మాత్రం శివరామన్ చెప్తే సరిపోతున్నా?
హలో, శివరామన్ మాట్లాడుతున్నా.
శివుడులాను ఉండట్లేదు, రాముడుగాను ఉండట్లేదు. ఈ రోజు డబ్బు రాలేదో తర్వాత రుద్రతాండవం ఆడేస్తాను, జాగ్రత్త.
సారీ సార్, ఒక చిన్న ప్రాబ్లం. నా కారు యాక్సిడెంట్ అయింది, అందుకే రాలేకపోయాను. మీరు చోటు చెప్పండి, ఆ చోటుకి డబ్బు పంపిస్తాను.
మిస్ అవ్వదుగా?
అవ్వ సార్.
సర్వణ పార్క్ హోటల్కి సైలెంట్గా వచ్చేసాయి.
Okay sir.
Deal okay అయిపోయింది. సరే, నేను వెళ్ళి డబ్బుతో వస్తాను.
సరే వెళ్ళు.
అమ్మయ్యా, కాలం చెడిపోయింది. సర్వణ పార్క్ హోటల్లో సాఫ్ట్ డ్రింక్. ఎరా, రెండు కొడుకు తాగితే ఆస్తులు అరిగిపోతాయేంటి? పేస్తున్నారు. హలో
సార్, శివరామన్ సార్ డబ్బిచ్చి పంపించారు సార్.
ఎక్కడున్నావు?
కార్ పార్కింగ్ దగ్గర ఉన్నాను సార్.
నీతో పాటు ఎవరైనా వచ్చారా?
నేను ఒక్కనే వచ్చాను సార్.
ఏ కలర్ షర్ట్ వేసుకున్నావు?
పసుపు రంగు చొక్కా సార్.
నువ్వు పని చేయి, ఒకటి రెండు రెండో టేబుల్కి వచ్చేసాయి.
సరే సార్.
క్వార్టర్ సైజ్లో ఉన్నాడు వీడా మ్యాటర్ తీసుకొస్తున్నాడు. ఒరేయ్, ఎక్కడికి వెళ్తున్నావు?
నమస్తే సార్.
రైట్. ఎరా, రెండో టేబుల్ అని చెప్పాను, ఎక్కడికి వెళ్తున్నావు?
సార్ ఏం తీసుకుంటారు?
ఏం తీసుకుంటావు?
నాకేం వద్దు సార్.
నువ్వేం చేస్తావంటే రెండు ఉల్లి దోశలు పార్సల్ చేసాయి.
ఇంకేం కావాలి సార్?
రెండు ఇడియాపాన్ని ఇన్స్టాల్మెంట్లో ఇవ్వు. అడిగిందేమంటే క్వశ్చన్లు వేస్తున్నాడు. ఎల్రా.
ఇదిగోండి సార్ డబ్బు.
సరిగ్గా ఉంటాయా?
కావాలంటే లెక్క పెట్టి చూసుకోండి.
రెండున్నాయా మూడున్నాయా?
మొత్తం మూడు సార్.
ఒకటి రెండు మూడు.
సార్ సార్ నేను డబ్బు ఇచ్చినట్టుగా మా ఓనర్కి ఫోన్ చేసి చెప్పాలి.
సరిగ్గా ఉందిలే. చెప్పుకో.
అలాగే మీరు డబ్బు తీసుకున్నట్టు మీ ఓనర్ కూడా ఫోన్ చేసి చెప్పమానండి.
చెప్పమని చెప్తానయ్యా, ఫోన్ ఇవ్వు.
ఇదిగోండి ఫోన్ చేయండి.
ఇదో మ్యాటర్ ఏంటి? స్పీకర్లోనే వేస్తాను చూడు.
హలో, ఎవరో?
నేనే మండక సాయి మాట్లాడుతున్నాను. నా పేరు నా నోటితో చెప్పించావు కదరా. ఇదిగోనయ్యా, నేను డబ్బు తీసేసుకున్నాను, నిన్ను మాట చెప్పమంటున్నాడు.
ఆ చెప్పు. డబ్బు చేతికొస్తే జోలికి కూడా రాను, భయపడొద్దని చెప్పు.
విన్నావా? సరే సర్లే, నేను డబ్బు తీసుకుని వచ్చేస్తాను, సరేనా?
ఆ సరే.
విన్నావరా?
విన్నాను విన్నాను,
ఇదిగో.
మీరు బయలుదేరండి.
సార్ పార్సల్ మర్చిపోయారు.
ఆ పార్సలా మర్చిపోయి.
ఏయ్, మా డబ్బే నొక్కేయాలని చూస్తావా?
ఒక కూల్ డ్రింక్ కొని రెండు స్ట్రాంగ్ తో తాగిన పార్టీగా మీరు మీరంటారా నా బండికి కూర్చున్నారు?
రే, వాడిని కొట్టి వాడి దగ్గర ఉన్న తాళం చెవి తీసుకోరా.
ఏంటి?
రేయ్, ఇవ్వు తాళం.
రే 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 తాళం. రే, నేనెవరో తెలియకుండా నాతో ఆడుకుంటున్నారు.
ఇస్తావా లేదా? ఇదిగో పోనీరా. ఏయ్, నోరు
రే వద్దురా. ఎవర్రా మీరత్త? ఎక్కడికి రా నన్ను తీసుకెళ్తున్నారు?
రేయ్, ఆ క్లోరోఫామ్ గుడ్డ తీసాడు మొహం మీద పెట్టు.
క్లోరోఫామా?
అయ్యయ్యో, చెత్త క్లోరోఫామ్ ని బయటికి పడేశాడు.
రేయ్, ఏం చేస్తున్నారు? ఏదోటి చేసి తగలడు.
అయ్యో అయ్యో అయ్యో, కప్పు కొడుతున్నాడు రాయరు.
రే, ఎందుకు అరుస్తున్నాడు? ఏదో చెప్పాలనుకున్నాడు, తీరా.
మీకు నమస్కారం రా. ఆ గుడ్డ నా నోట్లో కుక్క కట్టరా బాబు.
అరిచావో కరుస్తాను. దిగి రావయ్యా.
ఎక్కడికి తీసుకెళ్తున్నారు?
మాట్లాడుకో.
అయ్యో, ఇదే కూడా రా. అయ్యో,
వెళ్ళు.
ఏంట్రా ఇదే? ఎటు తిరిగినా గబ్బిలాలు తిరుగుతున్నాయి. ఏంట్రా ఎవరు మాట్లాడరా? రేయ్, తినిపించకుండా తీసుకొచ్చావుగా, వెళ్ళి ఓ బిర్యానీ తీసుకురా, ఆకలేస్తుంది. ఒక అమ్మాయి, నలుగురు అబ్బాయిలు, బాగుందిరా సెటప్. ఎరా స్కూల్కి వెళ్ళే అబ్బాయిలా ఉన్నారు, ఏ స్కూల్ ఏంటి చెప్పరా? అయ్యో, పెద్ద చోళ విల్లన్ అంజద్ ఖాన్ అనుకుంటున్నావా? పోరా. అయ్యో పాపం, ఉయ్యాల నుంచి తిన్నగా ఇక్కడికి వచ్చాడా? పాలు తాగే చిన్న పిల్లాడు. ఎందుకురా చిన్న పిల్లాడిని తీసుకొచ్చారు? డ్రైనేజ్ ఓపెన్ చేస్తాడు, ఇదేంట్రా సెప్టిక్ ట్యాంకు? అయ్యయ్యో, ఏంట్రా గ్రైండర్ లాగా తిరుగుతోంది?
అలాగా ఇంకాసేపట్లో పిండి బయటికి వస్తుంది.
ఆహా, ఏంట్రా బిర్యానీయేగా వడ్డించా. చెత్తకుండి.
దారిపితేనే నువ్వు నోరు మూసుకునేలా ఉన్నావు.
నీళ్లు లేవా?
ఇంకా సేపట్లో వస్తుంది.
అయ్యో రేయ్, కిడ్నాప్ చేయడానికి చంపడానికి వయసు కావాలరా, అర్థమైందా? ఆడుకోవడం మానేసి నన్నే కిడ్నాప్ చేస్తారా? మర్యాదగా నన్ను వదిలేయండి.
రేక చాలరా, మొదలు పెట్టు.
కవాకి కవాకా.
ఏంట్రా గాల్లో కబడ్డీ ఆడుతున్నాడు?
రేయ్, స్పీడ్ని ఇంక్రీజ్ చేయండి రా.
చాలరా అబ్బా, చాలరా. అయ్యా చాలా అమ్మా, ఇక్కడే పోసేసానా? ఎందుకురా ఏడిపిస్తున్నారు రే? అయ్యా రే, నేనెవరో తెలుసుకోకుండా ఆడుకుంటున్నారా, అందరికి ఇబ్బంది.
అడిగిన దానికి మాత్రం సమాధానం చెప్పు, లేకపోతే తిన్నదంతా ముందు నుంచి వెనక నుంచి వస్తుంది.
అదే ఆల్రెడీ వచ్చింది కదరా.
మా నాన్న ఎందుకురా డబ్బులు అడిగారు? మా నాన్నని ఎందుకురా చంపాలనుకున్నారు?
నాన్న ఎవర్రా మీ నాన్న?
శివరామన్ రా.
నీకు యాక్సిడెంట్ చేసింది మాత్రమేరా మేము, మీ నాన్నకి జరిగిన యాక్సిడెంట్కి మాకు సంబంధం లేదురా. డీటెయిల్స్ మొత్తం ఇందులో ఉంది, నువ్వే చూసుకో. ఇదిగో.
ఓరి భగవంతుడా, ఎంతుందిరా వాడి దగ్గర?
వామ్మో.
ఓ పని చేయరా, త్వరగా మొత్తం లాక్ చేసి.
ఇదిగో అన్నయ్య వచ్చేసారు, రండి అన్నయ్య.
ఏంట్రా పార్టీ రెడీనా?
రెడీ అన్నయ్య.
ఎవరో?
ఇదిగో నించున్నారుగా.
రండి.
సరే పద.
నమస్తే.
నమస్కారం.
నమస్తే. సైన్ చేస్తారా?
ఆ చేస్తాం.
బయ్యర్ ఎవరు?
నేనేనండి.
డబ్బు ఇచ్చేసారా?
ఆ అది ఎప్పుడో ఇచ్చేసాను.
సెల్లర్ ఎవరు?
నేనే సార్.
డబ్బు తీసుకున్నారా?
చెప్పు.
లేదు సార్.
లేదా?
దెబ్బేశాడు.
ముందు డబ్బు సెటిల్ చేసుకోండి, ఆ తర్వాత రిజిస్ట్రేషన్ పెట్టుకుందాం. వెళ్ళండి.
ఏయ్ రావయ్యా.
తలరాత ఫ్రాడ్గా ఉంటాడా?
వద్దుందా నీకు? అడ్వాన్స్ తీసుకున్నావు కదా?
అవును.
డబ్బు తీసుకున్నాను చెప్తే ఏమైంది? ఇవ్వకుండా పోతానా? మండ కషాయం డబ్బు తీసుకుని వస్తున్నాడు.
ఎందుకు కోపడుతున్నారు? డబ్బు ఇవ్వలేదు కాబట్టి చెప్పాను.
నమస్తే సార్.
నమస్తే నమస్తే.
వెళ్ళిపోతున్నాడు అన్నయ్య.
మెంటలా నీకు? చూడు రిజిస్టర్ వెళ్ళిపోతున్నాడు.
పోతే పోని, ఆఫీస్ ఇక్కడే ఉంటుందిగా. ఇదిగో చూడండి, ఈ రోజు కాకపోయినా రేపు చేయొచ్చు. రేపు డబ్బుతో రండి, రేపే చేయొచ్చు. ఓకే.
రేయ్ మండకి ఫోన్ చేయరా.
అమ్మయ్యా, వీడిని మాత్రం నమ్మనేకూడదు. నమ్మితే నడు రోడ్డుకే రావాలి.
డబ్బులు తీసుకోకు.
సూర చేసే ఫ్రాడ్ పనులు, ఇందులో పాటలు కావాలా నీకు? ఉండవే, నేను ఇప్పుడు తమిళనాడుకి పంపిస్తాను.
ఏంట్రా
అన్నయ్య తమిళ్లో మాట్లాడుతుంది.
ఎవరా ఫోన్ చేయడం కూడా చేత కాదు నీకు. రే నువ్వు చేయరా.
ఉండరా, నిన్ను కేరళకు పంపిస్తాను.
అన్నా మలయాళం వస్తుందన్నా.
వీడేంటి మలయాళం అంటున్నాడు?
చవట దద్దమ్మలు, మీకు చెప్పాను చూడండి.
అయ్యయ్యా, ఊరుకునేలా లేరే. నిన్ను ఆఫ్ చేస్తేనే దారికొస్తావు.
రేయ్ మన ఇంటికి పదండ్రా.
సరే మీరు ఇంటికి వెళ్ళండి అన్నయ్య.
బయలుదేరండి.
రేయ్ బండి తీరా.